కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి యాదాద్రి భువనగిరిలో మున్సిపల్ ఎన్నికల అభ్యర్థులుగా పోటీ చేస్తున్న బీజేపీ బలపరిచిన అభ్యర్థులకు దిశానిర్దేశం చేశారు. భువనగిరి ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం నిధులతో చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ యాదగిరిగుట్ట వరకు హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులకు సౌకర్యవంతంగా ఉండటానికి ఎంఎంటీఎస్ రైలు సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు.
అన్ని డివిజన్స్లో కూడా బీజేపీ అభ్యర్థులు మంచి చురుకైనటువంటి అభ్యర్థులు, పార్టీ కోసం సమాజం కోసం నీతి నిజాయితీతో పనిచేసేటువంటి అభ్యర్థులు ఉన్నారు. తప్పకుండా ప్రజల ఆదరాభిమానాలతో ఎన్నికల్లో బీజేపీ అనేకమైనటువంటి మున్సిపాలిటీలలో కౌన్సిలర్సే కాదు చైర్మన్ కూడా జెండా ఎగరేస్తాము. అన్ని మున్సిపాలిటీల్లో కూడా విజయం వైపే, విజయం కోసమే, విజయమే లక్ష్యంగా ముందుకెళ్తాము. ఆ దిశలోనే మరి ఈరోజు మెజార్టీ మున్సిపాలిటీలలో బీజేపీ గెలవాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకి మధ్యలో ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ అనేకమైనటువంటి నియోజకవర్గాల్లో, అనేకమైనటువంటి మున్సిపాలిటీలలో, అనేకమైనటువంటి వార్డులలో థర్డ్ ప్లేస్లో ఉంది. కొన్ని ప్లేస్లలో చిరునామా లేకుండా కూడా ఉన్నది.